హాయ్ రా మావా, మనం ఒక ఆట ఆడదామా? నాతో ఆడతావా? సరే ఏంటో చెప్పు, ఆడతాను. కానీ ఆడతానో లేదో చెప్తాను. ఆహాహా, నువ్వు నాతో ఆడలేవురా, నువ్వు గెలవలేవులే, నీకంతా సత్తా లేదు నాతో ఆడే అంతా. అరే ఏంటో చెప్పురా బాబు, ఆడతా అని చెప్పాను కదా, నాకు సత్తా ఉంది నీతో ఆడంతా, చెప్పు ఏంటో. హాహాహాహా, నువ్వు నాతో ఆడలేవు, దమ్ముందంటేనే చెప్పు ఆడదాం, లేదంటే లేదు, నువ్వు నాతో తమాషాలు ఆడుకోకు. అరే ఆడతానురా బాబు, చెప్తుండే అర్థం కావట్లేదా? వింటావా వినవా? లేకపోతే ఆడను, వెళ్ళు ఇక్కడి నుంచి. సరే అయితే ఆగు, నిన్న చిలిపి ప్రశ్న అడుగుతాను. మనం తాగలేని రసం ఏంటో చెప్పు చూద్దాం. ఏంటి మనం తాగలేని రసమా? ఏం రసం? అన్ని రసాలు తాగుతాం కానీ నేనైతే మందు తాగను, మందు విస్కీ అనుకుంటా. హా, ఏంటి నువ్వు తాగవా? ఎవరికైనా చెప్పావు నవ్వుతారా బాబు, నాకని చెప్పావు సరిపోయింది, ఇంకెవరికి చెప్పకు నవ్వుతారు. మందు కాదురా, బాగా ఆలోచించి చెప్పురా బాబు. ఏంటి? సరే అన్నీ తాగుతాం కానీ తాగలేని రసం ఏంటో నాకు తెలియట్లేదురా, అంతగా ఆలోచించినా రావట్లేదు. తాగలేని రసం పాదరసం రా బాబు, నీకా మాత్రం తెలీదు. నువ్వు ఎక్కడున్నావురా బాబు? ఇంకా బాగా ఆలోచించాలరా, నీకు బుర్ర లేదు ఏం లేదు యదవా. అవునరా బాబు, నేను మర్చిపోయాను, పాదరసంని తాగలేం కదా, ఇంతగా ఆలోచించలేదురా. ఇప్ప ఇప్పటి నుంచి చూడు, బాగా ఆలోచించి సమాధానం ఇస్తాను నీకు. నీ ప్రశ్నకు కుదిరేటట్టు ఆలోచించి సమాధానం ఇస్తాను. నువ్వు ఇవ్వలేవులే, ఊరుకోరా బాబు. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి ప్లీజ్.